హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను పూర్ణం boorelu చేయబోతున్నాండి. ఇలా చేసుకోండి, ఈజీగా ఎలా చేసుకోవాలో సేమ్ ఇదే కొలతలతోటి చేసుకోండి. చేయరాని వాళ్ళైనా ఈజీగా చేసుకుంటారు. తయారు చేసే విధానం చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్కి ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఈ వాటర్ పోసి మంచిగా 2-3 సార్లు కడుక్కొని ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలండి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పు తీసుకొని మనం అదే కప్పుతోటి కప్పు బియ్యానికి అరకప్పు మినపప్పు పోసుకోవాలండి. ఇవి కూడా మంచిగా వాటర్ పోసి 2-3 సార్లు నీట్గా కడుక్కొని ఇవి కూడా 4-5 గంటలు నానబెట్టుకోవాలండి మంచిగా. ఇప్పుడు బియ్యం పప్పు మంచిగా నీట్గా కడుక్కున్నాం కదండి, సేమ్ కొలతలతోటి పోసుకొని ఇప్పుడు ఈ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక 4-5 గంటలు నానాలి మంచిగా. పూర్ణం boorelu చేసుకోవడానికి ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కదండి. పూర్ణం boorelu చేసే ముందు ఒక గంట ముందు ఒక కప్పు తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అలా మెజరింగ్ కప్ తోటి ఒక కప్పు శనగపప్పు పోసుకోవాలండి. పోసుకొని ఇవి వాటర్ పోసి 2-3 సార్లు నీట్గా కడుక్కొని మంచిగా ఒక గంట సేపు నానాలండి పప్పు మంచిగా. 2-3 సార్లు నీట్గా కడుక్కొని మళ్ళీ వాటర్ దీని నిండా పోసుకొని ఒక గంట సేపు మూత పెట్టి పక్కన నానబెట్టుకోవాలండి. శనగపప్పు మంచిగా గంట సేపు నానిందండి. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్నాం కదా, ఈ వాటర్ లేకుండా వంపుకోవాలి. ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకొని మనం వాటర్ లేకుండా వడ వేసుకున్న పప్పు ఈ కుక్కర్లో వేసుకోవాలి. మనం ఏ కప్ తోటి అయితే పప్పు తీసుకొని నానబెట్టుకున్నామో అదే కప్ తోటి కప్పు బావు నుంచి కప్పున్నర వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇళ్ళనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చిందాక ఉడికించుకోవాలండి. ఈ బియ్యం మినపప్పు ఒక 4-5 గంటలు మంచిగా నానబెట్టుకున్నాం కదండి. బియ్యం కూడా 2-3 సార్లు నీట్గా కడుక్కొని వడబోసుకొచ్చుకోవాలండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ వడబోసిన పప్పు అంతా ఇల్లు వేసుకోవాలండి మినపప్పు.
ఇలా కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఈ పప్పు పిండి లూజు కావద్దు. కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మినపప్పు మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదండి, కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఇది ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాం కదండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇదే మిక్సీ గిన్నెలో మనం నానబెట్టిన బియ్యం వడగట్టుకొని ఇలా వేసుకోవాలండి. అన్నీ వేసుకోవాలి. కొద్దిగా అన్ని వాటర్ వేసుకోవాలండి, అస్సలు లూజు కావద్దు. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. బియ్యం కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి, కొద్దిగా అన్ని వాటర్ వేసి ఇప్పుడు ఇలా పోసుకోవాలండి. ఇది మెత్తగా పట్టుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి కలగలిచిందాక. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదండి. ఇది మూత పెట్టుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనం పప్పు ఉడికిందేమో చూసుకోవాలి. కుక్కర్ మంచిగా 4 విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు విజిల్స్ తీసేసి మూత తీసుకొని చూసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిందండి. ఇలా కొద్దిగా అన్ని వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ లేకుండా వంపుకోవాలి. పప్పు మంచిగా వాటర్ లేకుండా వడేసుకొని తీసుకున్నాం కదండి మనం. ఇప్పుడు ఇది ఒక మిక్సీ గిన్నె తెచ్చుకోవాలి. మిక్సీ గిన్నె తెచ్చుకొని ఇదంతా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మంచిగా చిన్న మిక్సీ గిన్నె తీసుకొని 2 సార్లు పట్టుకుంటే మంచిగా మెత్తగా అవుతుందండి పప్పు. మిక్సీ గిన్నె మూత పెట్టుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి పప్పు, మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇదంతా వేరే మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఏ కప్ తోటి పప్పు తీసుకున్నామో అదే కప్ తోటి కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇలా మీరు ఒక స్వీట్ ఎక్కువ తింటట్టయితే ఇంకొక స్పూన్ 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి. ఈ బెల్లం అంతా మంచిగా కలుపుకుంటూ మంచిగా కరిగించుకోవాలండి. బెల్లం అంతా మంచిగా కరిగింది కదండి. మనం ఇందాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి పప్పు, ఆ పప్పు వేసుకోవాలి.
ఈ పప్పు వేసుకున్నాం కదా, అంతా కలిసిందాక కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి, మంచి టేస్ట్ కోసానికి. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇట్లా ఫ్యాన్ కంటకుంటా సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు టైట్ అయింది కదా దాని దగ్గరికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది వేరే దాంట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేరే ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఇళ్ళకి తీసుకున్నాం కదండి. ఇళ్ళకు ఒక పావు కప్పు కట్ చేసిన జీడిపప్పు ముక్కలు వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇంకా ఎక్కువ ఇంకొక స్పూన్ 2 స్పూన్లు ఎక్కువ వేసుకున్న నెయ్యి టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఇవన్నీ మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. పిండి అంతా ఇట్లా కలుపుకున్నాం కదండి. చిన్న సైజు బాల్ రెడీ చేసుకోవాలన్నీ ఇట్లా. ఇవన్నీ ఇట్లా పిండి చిన్న చిన్న ఉండలు చుట్టుకున్నాం కదండి. ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇలా సరిపోయేంత ఆయిల్ పోసుకొని మంచిగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి. మిక్సీ పట్టుకున్న ఈ పిండి తీసుకోవాలండి. తీసి మూత తీసి చూసుకోవాలి. చూసుకొని ఇలా కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. నైట్ నానబెట్టినట్టయితే బేకింగ్ సోడా అవసరం ఉండదు, కానీ ఇప్పుడు వేసుకోవాలండి. ఇలానే 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి నూనె వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. పిండి మనం ఇట్లా కలుపుకోవాలండి. మనం పూర్ణ ఉండలు ఉంటాయి కదా, అవి ముంచుకుంటే ఇట్లా కోటింగ్ లాగా పట్టేటట్టు ఉండాలి పిండి, మరీ లూజ్ ఉండొద్దు. ఫస్ట్ స్పూన్ తోటి ఎట్లా వేసుకోవాలనో ఆయిల్లో చూపిస్తాండి. ఇట్లా మనం ఒక ఉండ తీసుకొని ఇట్లా పిండిలు వేసుకోవాలి. పిండిలు వేసుకొని ఇట్లా స్పూన్ తోటి ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇట్లా తీసుకొని ఇట్లా ఈ స్పూన్ మీద కనుక్కొని ఇట్లా వేసుకోవాలండి ఆయిల్. ఇప్పుడు చేయితోటి ఎట్లా వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవాలండి. ఇలా మంచిగా పిండి దీనికి అతికేటట్టు ఇట్లా అనుకోవాలి, కోటింగ్ అయ్యేటట్టు ఇట్లా అనుకొని ఇట్లా వేసుకోవాలి.
తిప్పేసుకోవాలండి, కలుపుకోవాలి. ఇక ఇట్లా ఇట్లా మంట మీడియం పెట్టుకొని కాల్చుకోవాలండి. ఐలో ఉంటే మాడిపోతాయి. సిమ్ములో అయినా మీడియం అయినా పెట్టి కాల్చుకోవాలి. ఇట్లా ఇట్లా కాల్చుకుంటే మంచిగా వస్తాయి. ఇప్పుడు మంచిగా గాలినాయి కదండి, ఇవి వేరే దాంట్లోకి తీసుకోవాలి. ఇంక అన్నీ ఇట్లే చేసుకోవాలండి. పూర్ణం boorelu రెడీ అయినాయండి. మీరు కూడా ఇట్లనే చేసుకోండి, బాగుంటాయి. ఏ పండుగ అప్పుడైనా చేసుకోవచ్చు, పండుగలప్పుడు ఇట్లా బాగుంటాయి. ఇలాంటి పిండి వంటలు చాలా చేసి మా ఛానల్లో అప్లోడ్ చేసినండి. చాలా వెరైటీ చేసి అప్లోడ్ చేసిన, చూసి అవి కూడా చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.